Hi, hello, నమస్తే, welcome back to my channel Telugu vlogs in Bengal. ఈరోజు మేము వెజిటబుల్ మార్కెట్కి వచ్చాము. ఏంటి వెజిటబుల్ మార్కెట్కి వచ్చేది కూడా చూపించాలా, ఎక్కడ చూసినా అవే కూరగాయలు, అవే దొండకాయలు, బెండకాయలు ఉంటాయి కదా అని అనుకుంటున్నారా? అవే ఉంటాయండి, కాదనట్లేను. కానీ ఇక్కడ బెంగాల్లో ఇంకా ఎలాంటి వెరైటీస్ వెజిటబుల్స్ దొరుకుతాయి, లేదా మన ఆంధ్రాలో ఉండేవి ఇక్కడ ఏమేమి దొరకవు అనేది ఈరోజు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ మార్కెట్ దగ్గర చాలా మేకలు ఉంటాయి. మా బాబు వాటితో బాగా ఆడుకుంటాడు ఎప్పుడు వచ్చినా. చూడండి, వాడికి బనానాస్ ఇస్తున్నాడు. ఈ మార్కెట్ అనేది ఊరికి కొంచెం బయట దూరంగా ఓపెన్ స్పేస్లో ఇట్లా చిన్న చిన్న షాప్స్ లాగా పెట్టుకొని ఉంటుంది. అది జస్ట్ మార్నింగ్ టైమ్స్ మాత్రమే ఉంటుందండి. మార్నింగ్ సెవెన్కి స్టార్ట్ అయిపోతుంది, ఆఫ్టర్నూన్ వరకు ట్వెల్వ్ వన్ వరకు అలా ఉంటుంది. సో ఇంకా వెజిటబుల్స్ అంటే మనం ఫస్ట్ స్టార్ట్ చేసేది ఉల్లిపాయలు, బంగాళదుంపలు, అదే ఆలుగడ్డలు. అక్కడి నుంచే స్టార్ట్ చేశాను నేను కూడా. వెల్లుల్లి మాత్రం ఫుల్ కాస్ట్ ఉందండి. వంద గ్రాములు ఫిఫ్టీ రూపీస్ అంట. అంటే ఆల్మోస్ట్ ఒక కేజీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్. ఇంచుమించు చికెన్ మటన్ కన్నా కాస్ట్లీ. ఇక్కడ నేను స్ప్రింగ్ ఆనియన్ తీసుకున్నాను. అదే అండి, మేమైతే ఉల్లికాడలు అంటాము. సో అందరికి అర్థం అవుతుందో లేదో అని స్ప్రింగ్ ఆనియన్ అని స్టైల్గా ఇంగ్లీష్లో అంటున్నాను. సో స్ప్రింగ్ ఆనియన్ తీసుకొని ముందుకెళ్తే ఇంకా చాలా వెరైటీ వెజిటబుల్స్ ఉన్నాయి, మీకు చూపిస్తాను. ఇదే మార్కెట్లో ఫ్లవర్సు, ఒక సైడ్ చికెన్, ఒక side mutton, fish, vegetables, fruits అన్నీ దొరుకుతాయి. ఇక్కడ చూడండి, వీటిని చూసి నేను స్వీట్ పొటాటో చిన్నవేమో అని అనుకున్నాను, కానీ కాదు, అవి ఆలుగడ్డలంట. చిన్న ఆలుగడ్డలు, ఇంచుమించు రేగుపళ్ళ సైజులో ఉన్నాయి, మరీ చిన్నగా. ఎంత చిన్నగా ఉన్నాయి చూడండి, ఆల్మోస్ట్ రేగుపళ్ళే ఇంకా. తర్వాత ఇక్కడ పనసకాయలు కూడా ఉన్నాయి. పనసకాయలు ఇక్కడ వాళ్ళు చాలా తింటారు, కర్రీ చేసుకొని తింటారు. సో ఇక్కడ మార్కెట్లోనే అవి వాళ్ళే మంచిగా కట్ చేసి దాన్ని దాని ప్రకారం వెయిట్ చూసి ఇస్తారనమాట. సో ఇక్కడ ఈమె కట్ చేసి ఇస్తుంది వేరే వాళ్ళకు. ఫస్ట్ పనసకాయ వెయిట్ చెక్ చేసి దాని తర్వాత దాన్ని నీట్గా చెక్కు తీసేసి కట్ ముక్కలుగా కట్ చేసి ఇస్తారనమాట. బెంగాల్లో పచ్చి పనసకాయలు, పచ్చి పప్పాయ కూరలు బాగా చేసుకొని తింటారు. నేను ఎప్పుడు ఆంధ్రాలో ఇది చూడలేదు, వీళ్ళు మాత్రం బాగా తింటారు.
ఇక్కడ చూడండి కట్ చేస్తుంది. హార్డ్గానే ఉంటుంది అనుకుంటా కట్ చేయడము. కట్ చేసి నీట్గా చిన్న చిన్న పీసెస్ చేసి ఇస్తారనమాట.
এই লোকটা এইভাবে কাশছিল, এটা ঠিক নয়, মাস্ক পরে আসা উচিত। এত কাশি হচ্ছে বাজারে পাবলিকের সামনে ওইভাবে কাশছে, নিজেদের বুদ্ধি শুদ্ধি বলে কিচ্ছু নেই। সিদ্ধ হবে তো, এ তো আমি বাঁচলাম।
మ్యాంగోస్ సీజన్లో ఫస్ట్ మ్యాంగోస్ వచ్చాయండి మార్కెట్లో. నేను ఈరోజే ఫస్ట్ టైం చూస్తున్నాను. కానీ కొంచెం చిన్నగా ఉన్నాయి, అవి టేస్ట్ బాగుంటాయో లేదో అని చెప్పి నేను తీసుకోలేదు. ఈ బ్రింజాలు చూడండి, వంకాయలు ఎంత లావు లావు ఉంటాయంటే, ఇవి ఇంకా కొంచెం చిన్నగా ఉన్నాయి పర్లేదు. నార్మల్గా అయితే ఒక్కటి హాఫ్ కేజీ అట్లా ఉంటుంది. ఈ ఒక్క వంకాయ తీసుకుంటే మా ఫ్యామిలీ మొత్తానికి సరిపోతుందేమో, కానీ నేనైతే తీసుకోలేదు అవి. ఇక్కడ నుంచి ఇంకా ఈ మిర్చి ఇవన్నీ చిన్నగా ఉన్నాయి కానీ ఇవి చాలా కారంగా ఉంటాయి. ఇంతకు ముందు ఒకసారి తీసుకున్నాను, బాగా ఎక్స్పీరియన్స్ అయింది. సో ఇప్ ఇప్పుడైతే తీసుకోలేదు. ఇంకా మార్కెట్లో అలా షాప్స్ అన్నీ తిరుగుతూ తిరుగుతూ వెళ్తే మా పిల్లలు తినే కూరగాయలు ఒక్కటి కూడా నాకు దొరకట్లేదు. చిన్నప్పటి నుంచి ఏంటో మనకు ఎక్కువ, మనకు అంటే మాకు ఎక్కువగా బెండకాయలు, దోసకాయలు, చిక్కుడుకాయలు, బీరకాయలు ఇలాంటివి ఎక్కువ అలవాటు. అవి మాత్రం ఎక్కడా కనిపించవు బెంగాల్లో, చాలా రేరు, చాలా తక్కువగా ఉంటాయి. ఇక్కడ చూడండి గోబీ పర్పుల్ కలర్లో ఉంది. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా ఈ పర్పుల్ కలర్లో ఉండడం. ఈ క్యాబేజ్ కూడా కొంచెం పర్పుల్ లాగానే ఉంది. అన్నీ డిఫరెంట్. ఎక్కువ వీళ్ళు దుంపలు, ఆలు, గోబీ, క్యాబేజ్, గుమ్మడికాయ ఇలాంటివి ఎక్కువ తింటారు. మనలాగా దొండకాయలు, బెండకాయలు ఇవి చాలా తక్కువ, చాలా రేర్గా ఎక్కడో ఒక షాప్లో దొరుకుతాయి. వాటి కోసం మార్కెట్ అంతా తిరగాల్సి వస్తుంది. కాకపోతే ఏ వెజిటబుల్స్ చూసినా కానీ చాలా అంటే చాలా ఫ్రెష్గా ఇప్పుడే పొలంలోంచి కోసుకొని వచ్చినట్లు ఉంటాయి అన్నమాట.
बोलते हैं इसको?
उसको हम लोग बांग्ला में बोलते हैं गीमा बोलता है।
गीमा।
वो कड़वा होता है, तीता होता है, तो ब्लड साफ रखता है, शुगर के लिए बढ़िया है।
सब्जी बना देंगे।
हाँ, सब्जी बना, उसको भुजिया करके आलू जो का बनाओ। चना भाजी जैसे।
ఇవి అరటి చెట్టు కట్ చేసినప్పుడు వస్తుంది కదా, అది చాలామందికి తెలిసే ఉంటుంది, చాలామంది కర్రీ చేసుకుంటారు. ఈ పక్కనే చూడండి, అవి తాటికాయల్లాగానే ఉన్నాయి, వాటిని కూడా చట్నీ చేస్తారంట ఇక్కడ. ఇంకా ఆకుకూరలు అయితే కొన్ని ఉంటాయి, కొన్ని ఉండవు. గోంగూర అసలు దొరకనే దొరకదు, చాలా రేరు. కరివేపాకు అయితే ఇంకా బంగారంతో సమానం. మార్కెట్ మొత్తం తిరిగితే ఏదో ఒక్క షాప్లో మన లక్ బాగుంటే దొరుకుతుంది, లేకపోతే అది కూడా లేదు. మేము ఆ రోజు మార్కెట్ అంతా తిరిగి తిరిగి లాస్ట్కి ఏదో ఒక్క షాప్లో దొరికింది కరివేపాకు. ఈసారి టమాటో రేటు తక్కువగానే ఉంది, ten rupees K G, fifteen rupees K G అలా ఉంది. పర్వాలేదు, రీజనబుల్గానే ఉంది ఈసారి. ఇక్కడ నాకు రేగుపళ్ళు కనిపించాయి. ఆల్మోస్ట్ ఫిబ్రవరి ఎండింగ్ అయినా సరే రేగుపళ్ళు ఉన్నాయి. రేగుపళ్ళు చూస్తే తినకుండా ఎవరుంటారు చెప్పండి. ఆల్ అవి చూడగానే ఆటోమేటిక్గా నోట్లో నీళ్ళు ఊరిపోతాయి కదా. సో నేను కూడా అందుకే కొనుక్కున్నాను. నాకు రేగుపళ్ళు అంటే చాలా ఇష్టం. అది పావు కేజీ టెన్ రూపీస్ అంట, చాలా రీజనబుల్గా ఉంది. ఇంకా అవి కొనుక్కొని తీసుకొని వెళ్తాము అని అనుకున్నాము. ఇక్కడ రేగుపళ్ళు తినడం కంటే ఎక్కువ చట్నీ చేసుకుంటారంట. వీళ్ళేంటో ప్రతిదీ చట్నీనే చేస్తారు. ఇక్కడ చూడండి, క్యాబేజ్ పర్పుల్లో పర్పుల్ కలర్ ఉంది, గోబీ ఎల్లో కలర్ ఉంది, ఇది బ్రొకోలీ ఉంది. ఇలా కలర్ కలర్ రాడిష్ కూడా పర్పుల్ కలర్లో ఉంటుంది. ఈరోజు లేదు, బట్ నార్మల్గా అయితే రాడిష్ కూడా పర్పుల్ కలర్లో దొరుకుతుంది. ఇలా వింత వింత కలర్లో వెజిటబుల్స్ అన్నీ నేను ఇక్కడే చూస్తున్నాను, మన దగ్గర నేను ఎప్పుడూ చూడలేదు. కాస్ట్ సేమ్, మళ్ళీ అదే కాస్ట్ ఉంటుంది, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది, ఏం డిఫరెన్స్ ఉండదు. కాకపోతే కలర్ ఒక్కటే డిఫరెన్స్. ఇలా కలర్ కలర్ ఉన్న వెజిటబుల్స్ అన్నీ చూసి మా వాడు టెంప్ట్ అయిపోయి మమ్మీ ఎల్లో కలర్ది కొను, పర్పుల్ కలర్ది కొను, ఇది కొను, అది కొను అంటాడు. వాడు తినేది మాత్రం ఏమీ ఉండదు. ఈ కలర్లన్నీ చూసి టెంప్ట్ అయి నాతో పాటు కొనిపిస్తాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం తినడు వాడు. ఇంకా ఇలా మార్కెట్ మొత్తం తిరుగుతూ ఏదో కొంచెం మటరు అవి ఇవి కొనుక్కొని వచ్చాము. కానీ ఏ మాటకు ఆ మాటే కానీ బెంగాల్లో వెజిటబుల్స్ మాత్రం చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇక్కడ చూడండి, గుమ్మడి తీగలు తీగలు కూడా అమ్ముతున్నారు. ఆ ఆకులతో కూడా కూర చేసుకుంటారంట వీళ్ళు.
వేప చెట్టు ఆకులు కూడా ఆకుకూరల్లాగా కట్టలు కట్టి అమ్ముతారు. వేపాకుతో మరి ఏం కర్రీ వండుతారో, అది ఎంత స్వీట్గా ఉంటుందో వాళ్ళకే తెలియాలి. మార్కెట్ మొత్తం తిరిగిన తర్వాత లాస్ట్కు ఒక్క దగ్గర మాకు కరివేపాకు దొరికింది, ఇంకా తీసుకున్నాను. ఇక్కడ చూడండి, ఇవి పిచ్చుక గూళ్ళు లాగానే ఉన్నాయి. వాటిని బాడీ రుద్దుకోవడానికి కొనుక్కెళ్తారంట, అవి కూడా పెట్టి అమ్ముతున్నారు. అది చూడ్డానికి కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. ఏదైతే ఏంది, ఫైనల్గా మాకైతే కరివేపాకు దొరికింది, దానికి మేమైతే చాలా హ్యాపీ. కూరలో కరివేపాకు తీసేసినట్లు అని అంటారు, కానీ బెంగాల్కి వచ్చిన తర్వాత కరివేపాకు వాల్యూ మాత్రం మాకు చాలా బాగా అర్థమైంది. మార్కెట్లో ఇంకొక సైడు ఫ్రూట్స్ షాప్స్ కూడా ఉంటాయండి. ఒక్కసారి మార్కెట్కి వస్తే వెజిటబుల్స్, ఫ్రూట్స్, నాన్ వెజ్, పూజకు కావాల్సిన ఫ్లవర్స్, కొబ్బరికాయలు అన్నీ ఒకే చోట దొరికేస్తాయి. సో ఇది ఇవాల్టి ఈ మా బెంగాల్లో వెజిటబుల్స్ షాపింగ్ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel and thank you for watching అండి.
పట్టుకో.
బాగుందారా?
నా ఫేవరెట్
Sweet corn.
My favourite. వా వా వా. తింటావా? తిను, బాగుంటది. సి విటమిన్. ఫుల్ మార్కెట్ మొత్తం తిరిగితే ఈ కరివేపాకు దొరికింది. టెన్ రూపీస్, టెన్ రూపీస్ ఇది. ఇది టెన్ రూపీసే.
Ten, ten rupees, ten rupees,
కొత్తిమీర చూడండి, ఈ కొత్తిమీర టెన్ రూపీసే, ఈ కరివేపాకు టెన్ రూపీసే. ఎంత వచ్చింది
ten twelve,
ఇంత కొత్తిమీర టెన్ రూపీస్.
twelve,
ఇది కూడా టెన్ రూపీసే.
ten rupees,
Gobi ten rupees.
eighty nine, eleven
మనం షాప్ పెట్టుకొని అమ్ముతున్నాం కదా ఇప్పుడు.
కాదు.
అవును. ఇది ఎన్ని రూపీస్?
Ten rupees, ten
ఇది ఎన్ని రూపీస్? ఇది
carrot, eleven eleven rupees.
ఎంత? Eleven రూపీసా? తింటావు క్యారెట్?
ఇది
ఇది ఈరోజు మా కూరగాయల వీడియో. బాగుందా?
ఇది నా వీడియో.
నచ్చిందా?
ఇది ఇది
ఎప్పుడు అవే కూరగాయలు.
ఇది చిన్న నా వీడియో.
చిన్న నీ వీడియోనా? బాయ్. మంచి కూర్చొని బాయ్ చెప్పు. సిగ్గుపడద్దు, మంచిగా చెప్పు. Bye, Tata, Like చెప్పు అక్కడ చూసి.
Bye. Tata. Like, like, share,
Share and subscribe.
subscribe,
అటు చూసి చెప్పు, మంచి దగ్గర తీసుకురా. సబ్స్క్రైబ్ చేయండి.
subscribe చేయండి,
ఇటు చూసి స్మైలీగా చెప్పు.
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
బాయ్.
ఎంత?
లెమన్.